మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. పాలకుడు సమర్థుడైతే ఏ దేశమైనా రాష్ట్రమైనా కష్టకాలంలో కూడా సానుకూల వాతావరణంలోనే ముందుకు సాగుతోంది. ఆ దేశ ప్రజలకు లేదా రాష్ట్ర ప్రజలకు కూడా భవిష్యత్తుపై ఆశలు చిగురిస్తాయి. ఏపీలో మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఎటు చూసినా అప్పుల ఊబి, కొత్త అప్పుల కోసం వెతుకులాట, భవిష్యత్తుపై బెంగ, అంతా అగమ్యగోచరం. ఒకటో తారీఖు వస్తుందంటే చాలు ఆర్థిక శాఖ అధికారులు తలపట్టుకునేవారు. ఏది తనఖా పెట్టాలి, ఎప్పుడు అప్పు తేవాలి, ఎవరిని కలిస్తే అప్పు పుడుతుంది, ఇదే ఆలోచన. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు గత నెల జూన్ పన్నెండవ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మొత్తం పరిస్థితి మారిపోయింది. గత ఐదేళ్లుగా అప్పుల బాధ వేధిస్తున్నా చంద్రబాబు నెల రోజుల పాలనలోనే ఆ సమస్యలన్నింటినీ అధిగమిస్తామన్న నమ్మకం మొదలైంది. ఈ నమ్మకం చంద్రబాబులోనే కాదు, రాష్ట్ర ప్రజలందరిలోనూ మొదలైంది. రాష్ట్రానికి ఇన్వెస్టర్స్ వస్తే పెట్టుబడులు వస్తాయి, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. అందుకే సీఎం చంద్రబాబు వచ్చి రాగానే శాంతి భద్రతలపై ఫోకస్ చేసి ఏపీ అంటే బీహార్ కాదు, పోలీసు వ్యవస్థ పక్కాగా పనిచేస్తోందని, మేము వచ్చాక శాంతి భద్రతల పరిస్థితి మెరుగైందని మెసేజ్ పంపించారు. ఆ తర్వాత పోలవరం వంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్న భరోసా ఇస్తూ నెలలో రెండు రోజులు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్లారు. ఇక అన్నింటికన్నా కీలకం ఇన్వెస్టర్స్. భోగాపురం ఎయిర్పోర్టు వద్ద రివ్యూ పెట్టడమే కాదు, కొత్త ఎయిర్పోర్టుల గురించి మాట్లాడి రాష్ట్రంలో రియల్ రంగాన్ని మళ్లీ పుంజుకునేలా పునాదులు వేశారు. మెడ్టెక్ జోన్ వద్ద మరిన్ని పెట్టుబడులు పెట్టబోతున్నామని చెప్పటమే కాదు, సీఐఐని విశాఖకు రమ్మని ఆహ్వానించడం, అమరావతిలో ప్రత్యేకంగా స్థలం ఇస్తామని మాటివ్వటం పాజిటివ్ వాతావరణాన్ని కల్పించాయి. ఇలా నెల రోజుల్లో అప్పుల బాధ ఉన్నా భవిష్యత్తుపై భరోసా ఇవ్వటంలో సీఎం చంద్రబాబు అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. దీనికి రాబోయే బడ్జెట్ మరింత కీలకం కాబోతోంది. అందుకే పూర్తిస్థాయి బడ్జెట్ కాకుండా మూడు నెలల కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను తీసుకురాబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అంటే షార్ట్ టర్మ్ గోల్తో ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టబోతున్నట్టు స్పష్టమవుతోంది. కాగా చంద్రబాబు ప్రజల కోసం ఎన్ని కష్టాలైనా పడతారని, ఎన్ని సవాళ్లనైనా ఎదుర్కొంటారని, తనను అరెస్టు చేసినా తన భార్యను దూషించినా తట్టుకుని ప్రజల కోసం పోరాడి మళ్లీ అధికారంలోకి వచ్చారని టీడీపీ నేతలు కొనియాడుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు తన మార్కు చూపిస్తారని అంటున్నారు. నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను అంటూ అధికారులతో పనిచేయించిన చంద్రబాబు మళ్లీ రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తారని టీడీపీ నేతలు అంటున్నారు.